అంతే ఏం కాదండి.
మరి గురువు గారు ఒక చిన్న క్వశ్చన్ అండి. ఇప్పుడు మీరు ఇందాక రేఖది అంటే అహంస్ఫురణ తలంపే రేఖ అని చెప్పారు కదా! కానీ గురువు గారు మరి ఈ శ్వాస అనేది తలంపు క్రియ కాదు అని చెప్తున్నారు కదా! దాన్ని ఎలా అర్థం చేసుకోవాలండి?
అవును. మీకు మీరు ఎక్కడ ఎడంగా ఉన్నవాడికి తలంపే కదా, రేఖతో సహా సకలము, రత్నతో సహా సకలము తన తలంపే అవుతుంది.
ఓకే.
రత్న అనేది రత్నకి ఎడంగా ఉన్న మీకు తలంపు అవుతుంది. రత్నే తలంపు. ఆ తలంపు క్రియారూపంగా ఉన్నప్పుడు శ్వాస కానీ రత్న కానీ కనిపిస్తుంది. కానీ అసలు వాడికి తలంపే లేకపోతే మీరు ఎక్కడి నుంచి ఉంటారు? మీరు ఉండరు కదా.
మరి అలాంటప్పుడు శ్వాస క్రియ అవ్వదండి?
కాబట్టి ఆయనకి ఈశ్వరుడు అని ఈశ్వరుని యొక్క తలంపే సృష్టి అవుతుంది. క్రియ రత్న వైపు నుంచి చూస్తే క్రియగానే ఉంది, రత్నకి ఎడంగా ఉన్నవాడి వైపు నుంచి చూస్తే తలంపుగా ఉంది.
ఓకే.
రత్న వైపు నుంచి చూస్తే రత్నే క్రియ కాబట్టి రత్న ఉండడానికి ఆధారంగా ఉన్నటువంటి శ్వాసక్రియ జరుగుతుంది రత్నకి.
అవునండి. అవును.
రత్నకి ఎడంగా ఉండి సాక్షిగా ఉన్నవారుగా ఉంటే మీరు మీకు రత్నతో సహా సకలము తలంపే అవుతుంది.
అది ప్రథమ తలంపండి గురువుగారు.
ఇది ప్రథమ తలంపు లెక్కకు వస్తుంది, అంతేనండి.
ప్రథమ తలంపని.
అవును అవును.
ఓకే. ఓకే.
ఈశ్వరుని యొక్క తలంపు నేను, నేను తలంపు రత్న, రత్న తలంపులు ప్రపంచము.
వాడు ప్రథమ ప్రపంచం.
అవును.
అర్థమైందండి? ఈశ్వరుని యొక్క తలంపు నేను, నేను తలంపు రత్న, రత్న తలంపులు ప్రపంచము.
అర్థమైందండి. అవునండి.
టోటల్గా తలంపులే.
తలంపులే.
తలంపులు కార్యరూపంగా లేనప్పుడు తలంపులు అంటున్నాము. ఆ తలంపులు కార్యంగా ఉన్నప్పుడు ప్రపంచం అంటున్నాము.
ప్రపంచం అంటున్నాం.
ఇటు ప్రపంచంగా ఉండాలన్నా తలంపులు ఉండాలి.
ఓకే.
ఆ తలంపులు కార్యానికి వచ్చినప్పుడు ప్రపంచం అంటున్నాము. కార్యరూపంగా లేనప్పుడు తలంపులుగానే కదా ఉంటుంది ప్రపంచము బీజరూపంలో.
అవునండి. అవును. బీజరూపం. అవును.
ఆ బీజరూపంలో తలంపు ఉంటేనే కార్యానికి వస్తుంది. తలంపు ప్రపంచము వేరువేరు కాదు, రెండు ఒకటే. ఆ కార్యానికి రాకముందు తలంపుగా ఉంటుంది.
ఓకే అండి.
ఆ ప్రపంచము ఆ కార్యానికి వచ్చినప్పుడు దాన్నే ప్రపంచం అంటున్నాము.
ఓకే గురువుగారు, అర్థమైందండి.
తలంపు లేకపోతే అసలు కార్యమే ఉండదు.
అవునండి.
మీరు పలానా ఊరు వెళ్ళారనే తలంపే లేదనుకోండి, ఆ కార్యమే ఉండదు. పలానా వస్తువు కావాలనే తలంపు లేకపోతే ఆ వస్తువు తయారే ఉండదు. ఈరోజు సెల్ ఫోన్ కావాలనే తలంపు ఉంది కాబట్టి కార్యరూపం ధరించి సెల్ ఫోన్ వచ్చింది.
అవునండి.
ఎవరికి వారు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఎక్కడ వారు అక్కడ ఉండి ఎలాగా మాట్లాడుకోవచ్చు ఆన్లైన్ అనే తలంపులు లేకపోతే అసలు ఈ కార్యమే జరగదు.
వినగలుగుతున్నాం. అవునండి. ఇదంతా తలంపులే. జరగదండి. అవును.
కానీ ఇప్పుడు కార్యరూపంలో ఉందిగా, మీరు ఎక్కడ ఉన్నారు, వీరు ఇక్కడెక్కడో ఉన్నారు, కానీ ఇద్దరు మాట్లాడుకున్నట్లేదు, ఒకే చోట్ల కూర్చుని మాట్లాడుకున్నట్టు ఉంది కదా ఇప్పుడు అవకాశము. ఎక్కడి నుంచి వచ్చింది?
అవును గురువుగారు.
ఒకానొక సమయంలో ఇది తలంపుగానే ఉంది.
తలంపు. అవునండి.
ఇది ఎలాగా రీసెర్చ్ చేసి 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 సాధించారనమాట అండి. ఒకప్పుడు ఫోన్ ఉండడం గొప్ప. ఆ ఫోన్ కూడా ట్రంకాల్ బుక్ చేయవలసి వచ్చేది.
అవునండి.
మళ్ళా వెళ్ళేది కాదు, డైరెక్ట్గా దాన్ని కాపలా ఉండి కూర్చోవాలి. అప్పుడు ఫోన్లో మాట్లాడడమే గొప్ప, టెలిఫోను ట్రంకాలు బుక్ చేసుకుని మాట్లాడుకోవాలి ఎక్కడికన్నా అని.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు అది కూడా లేదు.
అవునండి.
ఇప్పుడు ఏమైంది, అసలు వైరు లేదు, ఆ నెట్వర్క్ ఉంటే చాలన్నమాట అండి.
ఏహే! అవును.
మళ్ళా దేశంతో సంబంధం లేకుండా ఏ దేశం నుంచైనా మాట్లాడుకునే సౌకర్యం వచ్చింది కదా. మరి ఎలా వచ్చింది అనుకుంటున్నారు ఇది?
అవునండి.
ఈ కార్యం ఎలా సంభవించింది?
తలంపే. అవును.
తలంపులే, ఒక ఋషి తలంపు అనమాట.
తలంపులే అన్నీ. అవును.
ఒక ఋషి తలంపు ఈరోజు ఇట్లాగా కార్యరూపానికి ఎట్లాగా అలా అట్లా భగవంతుని తలంపు ఈ ప్రపంచం అనమాట అండి.
కార్యరూపం దాల్చాయి. ఓకే.
భగవంతుని తలంపులే ఒక్కొక్క రూపంలో ఒక్కో రకంగా కార్యరూపానికి వస్తుంది.
హ్మ్.
తలంపులే లేకపోతే అసలు కార్యమే ఉండదండి, సృష్టే ఉండదండి.
అవును. సృష్టే లేదు కదండీ! అవును. సృష్టే లేదు.
లేదు కదండి,
హ్మ్.
ఉండదండి, ఉండే అవకాశమే లేదు.
మరి మనం ఆపాలనుకుంటాం ఎందుకదండి కదా! తెలియక కదా గురువుగారు. వాటినేదో వాటిని కంట్రోల్ చేయాలని.
అవును.
అది మన వల్ల సాధ్యమా అండి?
అవును అవును.
కాదు కదా! రమ వల్ల సాధ్యమా?
సాధ్యం కాదనే కదా గమ్మున ఊరుకున్నారంటున్నారు.
ఆ! అంతే అండి.
భగవాన్ లాంటి వారు అందరూ కూడా గమ్మున ఎందుకు ఊరుకున్నారు? సొమ్మాయరు అని వారు సొమ్మాయరుగా ఉండిపోయారు, మనల్ని కూడా సొమ్మాయరు అని చెప్పారు.
హ్మ్.
అవును.
గమ్మున ఉండిపోయారటండి. వీలు పడక, వీలు పడదు. ఊరికే ఉండడమే, సాక్షిగా ఉండి చూడ.
అంతే ఊరక కూర్చోవడమే.
మీకు అర్థమే అనుభవానికి వస్తే మీరు సాక్షిగా ఉండి చూస్తారండి.
చూస్తాను. అవును గురువుగారు.
హ్మ్.
అర్థం కాక అనుభవానికి రాకపోతే ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి అనే తలంపులు వస్తూనే ఉంటాయి.
ఆ! వాటినెలా కంట్రోల్ చేయాలి? ఏ ధ్యానం
హ్మ్.
ఇంకా అదంతా అవసరం ఉండదు.
జేయాలి? ఆ! అదేనండి.
దాన్ని కూడా కంట్రోల్ చేయాలంటే కంట్రోల్ చేసేవాడు, కంట్రోల్ చేయబడే తలంపులు రెండు ఉండాలి. అప్పుడు కూడా మీరు మీచే కంట్రోల్ చేయబడేవి,
అవును.
అవునండి.
మీరుంటే కదా కంట్రోల్ చేయబడేవి ఉంటాయి.
హ్మ్.
కాబట్టి మీరు ఉన్నారని మిమ్మల్ని మీరు గుర్తించినప్పుడు గమ్మును ఉండిపోతారు, జరగవలసింది జరుగుతుంది, ఏదో ఒకటి
హ్మ్.
కా
జరుగుతుంది.
వాడి వల్లే జరుగుతుందన్న జ్ఞప్తి కలిగితే గురువుగారు ఇవన్నీ ఆగిపోతున్నాయి. ఆ జ్ఞప్తి లేకపోవటం వల్లే ఇటువంటివన్నీ వస్తున్నాయి.
ఇన్ని అవునండి.
ఇప్పుడు ఆగిపోవడం అంటే ఆగిన కార్యరూపంలోనే రెండు సమమే తనకి.
ఇటువంటి తలంపులు.
స్వప్న కార్యం కదా లెక్క వస్తుంది. ఆ జ్ఞప్తికి ఇది స్వప్నం అవుతుంది.
అవును గురుగారు. అప్పుడు చూస్తూ ఉంటాడు సాక్షిగా.
స్వప్నం జరిగినంతసేపు సాక్షిగా ఉండి చూస్తాడు అంతే.
చూస్తాడు అంతే.
ఆ జ్ఞప్తే కనేవాడు,
హ్మ్.
హ్మ్.
ఇది కళ అన్నమాట.
కనేవాడు.
కాబట్టి హాయిగా చూస్తుంటాడు, వాడికి విమర్శన ఉండదు. ఇది కరెక్ట్గా ఉంది, ఇది కరెక్ట్గా లేదు, ఇది మంచి, ఇది చెడు, ఈ గొడవ ఉండదు సాక్షిగా ఉన్నవాడికి.
అవునండి గురువు. ఇది రమ వైపు నుంచే కదా గురువుగారు. అది రమ వైపు నుంచే ఈ ద్వంద్వాలు.
మన వైపుకి వచ్చేస్తే ఈ మాటలన్నీ వస్తున్నాయి కానీ అక్కడ సాక్షి దగ్గర ఈ అవకాశమే లేదు, ఉండడమే తానుగా.
హ్మ్. లేదండి.
అక్కడ అసలు అవకాశమే లేదండి.
బాగుంది గురువుగారు. ఆ నేను అనేది అది చెప్తున్నా స్వయంగా ఎవరికి వాళ్ళే నేను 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 అని రావటం అంటే అది భగవంతుడి తలంపు అన్నది చూడండి ఎంత బాగుందో.
ఆ!
అది తెలియదు కదా నామము.
అది భగవంతుడు నామం అది. నిజంగానే ప్రతి ఒక్కళ్ళు ఆ నేనుని చూడండి అందరూ సంబోధిస్తారు అది తెలియకుండానే.
అదే.
వాళ్ళ స్వయం అని తెలియకుండానే. అది
అందరికీ నేను, అందరూ లేరు,
అది అందరూ ఉండరు. నేను అని మీ స్వయాన్ని మీరు
నేను ఆ!
ఒకటే.
గుర్తిస్తే మీరే ఉంటారు అందరి రూపంలో.
అంతే అంతే.
ఆ! అదే.
నేను అనేది స్వయమే కదా!
అంటే ఈ మాట వరుసకొస్తే అవునండి.
ఆ స్వయమే తాను కాబట్టి తానే ఉన్నది అని.
అవునవును.
రమగా ఉన్నది తానే అవుతుంది, రతనగా ఉన్నది తానే అవుతుంది,
హ్మ్. అవునండి.
తాను.
ఇక్కడ శారదగా ఉన్నది తానే అవుతుంది, మొత్తం తానే అవుతుంది అప్పుడు ఆ
అవును
అవునండి.
స్వయముగా
గురువుగారు,
అవునండి.
ఉన్నప్పుడు.
అవును. అవునండి.
ఎవరన్నా నేనే.
స్వయము అని నుండి జారితే ఈ వైపుకి వ్యక్తిగతమైన నేనైపోతుంది.
హ్మ్.
నేను
స్వయం నుండి జారినప్పుడే తనకి వ్యక్తిగతమైన నేననే లెక్కకు వస్తుంది. కానీ స్వయము అనే ఆ నేను అనే ఆ స్ఫురణ దగ్గర మీరు ఆగిపోతే మీరే కదా ఉంటారు.
అవునండి.
మీచే చూడబడే దాంట్లో ఉండి నేనుగా అన్నది కూడా మీరే.
అసలు
మీ కలలో రతనగా ఉన్నది మీరే, రమగా ఉన్నది మీరే, పట్టయ్యగా ఉన్నది మీరే.
హ్మ్. అవునండి. అవునండి.
ఇంతమంది ఎక్కడి నుంచి వస్తారు? మీరు కళ కనకపోతే.
లేదు.
మీరు కళలు
అవును.
అందుకనే
కనడం మానేశారు అనుకోండి, వీళ్ళు ఎవరు ఉండరు కదా.
అవును.
అందుకని
ఆ కళలో ఎవరికి వారు వ్యక్తిగతంగా నేను నేను అని సంబోధించవచ్చు కాక కళలో.
అవునండి. కలలో.
కానీ అందరు నేనులు ఉండడానికి ఆధారమైన నేను కనేవాడనే నేను ఒకటి ఉండాలి కదా.
కానీ స్వయం దగ్గర
ఒకటే కదా.
ఒకటుండాలి. ఆ! అవునండి.
ఉన్నప్పుడు కదా అది సంభవిస్తుంది కళ.
అవును గురువుగారు.
కానీ తెలిసినా తెలియకపోయినా గురువుగారు నేను మాత్రం ఒకటే అయింది కదా. వాడి నుంచి పలికినా నేను ఒకటే అయింది. ఆ నేను నుంచే ఇవి ఏవి ఏంటి కమ్మలు, గాజులు, గొలుసుల్లాగా ఈ రమనేనులు, రత్ననేను ఇలా ఏర్పడినాయి కదా గురువుగారు.
అవును, గుర్తించడమే ఇక్కడ కావాల్సింది.
బంగారం నుంచి అంతే, బంగారం నుంచి నగలు ఎలా వచ్చినాయో అనేకంగా అలా
అవును, బంగారంగా కూడా ఏకంగానే ఉంది, నగలుగా చూస్తే అనేకంగా కనిపిస్తుంది.
అనేకంగా ఉంది. హ్మ్.
అసలు నేను నుండి ఈ
అసలు నేను ఉంటేనే, బంగారం ఉంటే కదా ఎన్ని నగలు ఉండాలన్నా.
అంతే.
నగలున్నాయి. అవును.
బంగారమనే నేనుంటే పట్టయ్యనే నేను, పట్టయ్యనే నగగా ఉన్న నేనుంది. నేను కూడా నగ నేను నేను అనుకుంటుంది. నగగా ఉన్న నేను ఉండాలంటే బంగారంగా ఉన్న అసలు నేను ఉండాలి.
బంగారం
అది కామన్, అది ఉంటుంది, సదా సదా ఉంటుంది.
అది కామన్ అండి.
అది ఉంటేనే ఇది ఉంటుంది, అది లేకపోతే ఇది ఉండదు. సముద్రం ఉంటేనే అల ఉంటుంది, సముద్రం లేకపోతే అల ఉండదు కదా.
అవకాశమే ఉండదు. అలా నేను పెద్దాలని, చిన్నాలని, అలా ఉన్నాను, ఇలా ఉన్నాను, అలా తనకే తాను వర్ణించుకుని చెప్పుకోవచ్చు కాక కాసేపు ఉంటే మళ్ళీ సముద్రంలో ఆగిపోతుంది, అణిగిపోతుంది కదా.
ఇక్
ఇన్ని మాటలు మాట్లాడుకుని చిన్న కునికేశారనుకోండి, మీరు ఎక్కడున్నారో తెలీదు, ఎవరుగా ఉన్నారో కూడా తెలీదు. మీరు అసలుగా అయిపోతున్నారు. మేలుకున్న తర్వాతే కదా ఇదంతా వస్తుంది.
అవునండి.
ఈ విభజన విభజించినట్టు ఉంది, విభజన కాలేదన్నారు.
విభజన అంతా. అవును.
అంటే గురువుగారు ఏమన్నారంటే చిల్లర అయిపోలేదు, చిల్లర అయినట్టు అనిపించింది, చిల్లరగా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అవునండి. మళ్ళీ చిల్లరంతా కలిపితే అంతే కనిపిస్తోంది.
నగలుగా మారిపోలేదు, నగలగా కనిపిస్తుంది అనమాట అండి బంగారం.
హ్మ్.
తన మాయాశక్తి చేత తానే, అంటే బంగారంగా ఉన్న తానే నగలుగా తన్ను తాను చూసుకుంటుంది
హ్మ్. హ్మ్. హ్మ్.
అని చెప్పాలి.
అసలు మళ్ళీ గురువుగారు ఇక్కడ మళ్ళీ అలా మాట్లాడుకుంటే అవసరం ఏముంది అసలు? మాయగా మాయాశక్తి అని ఎందుకు అది గుర్తిస్తే మాయ లేదు కదా!
ఆ ప్రశ్న మరి అక్కడే కదా ఆ ప్రశ్న రమకొచ్చింది, కానీ అక్కడున్న ఆ సైట్లో ఉంటే మీకు ఉండడం లేదు.
ఆ! గుర్తిస్తే మాయ లేదు గురువుగారు.
ఆ సైట్లో లేదు, అసలు ఆ ప్రశ్నే లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పుకునే మాట ఇది కూడా.
లేదు. అది. హ్మ్.
ఇక్కడ ఈ ప్రశ్నకి సమాధానం దొరకదు, అక్కడ ప్రశ్నే లేదు.
ఈ హ్మ్.
లేదండి.
అవునండి.
అక్కడ ప్రశ్నే లేదు. ఇక్కడ ఎందుకు అలా ఎందుకు జరగాలి అనే దానికి సమాధానము లేదు. ఏదో చెప్పుకోవచ్చు కానీ పూర్తిగా ఉండదు దానికి
హ్మ్.
హ్మ్.
సమాధానము. ఎందుకు అంటే మీరు స్వప్నం ఎందుకు అంటున్నారు అనే దానికి సమాధానం లేదు కదా. అట్లా ఇది
లేదండి.
అవును.
స్వప్నంగా ఉంది. స్వప్నం అనేదానికి ఎందుకు అనే ఉంటుంది. నిజమైతే ఎందుకని అడగాలి కానీ స్వప్నము ఊరికే వచ్చింది.
హ్మ్.
సంకల్పాలు ఉన్నాయి, కార్యరూపానికి వస్తే కనిపిస్తుంది. కార్యరూపం లేనప్పుడు స్వప్న సంకల్పాలుగా ఉంది. ఆ సంకల్పాలు కూడా గడ నిద్రలో బీజ రూపంలో అసలు ఉందని అంటారు కానీ ఈ వైపుకి వచ్చి లేదని చెప్పాలి. అప్పటికప్పుడే సృష్టి అవుతుంది. ఊరికే బీజంగా ఉందనే పదాన్ని కూడా వాడలేదు గురువుగారు.
హ్మ్.
డైరెక్ట్గా వాడరండి. ఎందుకంటే తను తన మాయాశక్తి వచ్చిన తర్వాత ఏర్పడుతుంది బీజముగా ఉన్నదనే మాట కూడా. ఆ మాట కూడా లేదండి, అసలు ఏమి లేదు.
ఆ! ఓకే.
ఈ మాటలేమి పొసగవు.
ఇది తెలియజేయటానికి గురువుగారు, తెలియపరచటానికి ఈ మాటలన్నీ వచ్చినియి. ఎందుకంటే దాన్ని ఎలా విచారణతో ఎలా తెలియబడాలి అన్న దానికే కదండీ ఇన్ని మాటలొస్తున్నాయి.
వచ్చినట్లున్నాయని చెప్పుకుంటే వచ్చినట్లున్నాయని చెప్తే ఇప్పుడు మనకేదో
వచ్చినట్లున్న హ్మ్.
హ్మ్.
తెలిసినట్లుందా, వచ్చినట్లున్నాయని చెప్పాలి.
అవును.
వచ్చింది అనకూడదు, అంటే కన్ఫర్మ్ చేసుకున్నట్టు అయిపోతుంది.
ఆ! మళ్ళీ కన్ఫర్మ్ చేసినట్టు.
హ్మ్.
వచ్చినట్లుంది, ఏదో తెలుస్తున్నట్లుంది, ఏదో అర్థమవుతున్నట్లుంది, ఏదో
ఆ! తెలియబడుతున్నట్లు.
హ్మ్.
మాట్లాడుకున్నట్లుంది, సత్సంగం జరుగుతున్నట్లుంది
అవునండి.
అట్లుంది.
అనుకుంటే సమస్య లేదు. ఇప్పుడే
అవును గురువుగారు.
హ్మ్.
ఇది నిజము అన్నారంటే ఎందుకు అనే ప్రశ్న వస్తుంది మళ్ళా.
నిజం లేదు కదండీ ఇక్కడ.
అవును.
క్లూ చేరిస్తే ఎందుకనే ప్రశ్న ఇక్కడే అదృశ్యం అయిపోతుంది కదా.
అవునండి.
అవును.
ఇప్పుడు ఎందుకనే ప్రశ్న వేసారు కదా ఇందాక మీరు, క్లూ చేర్చి చూడండి,
హ్మ్.
అవునండి గురువుగారు.
ఆ ప్రశ్నే క్లూ అయిపోతుంది.
చాలా తేడా వస్తుంది.
ఎంత తేడా, చిన్న మాటలో మొత్తం అర్థం మారిపోయింది.
అవును. సకలము ఉన్నట్లు ఉన్నది.
అప్పటికప్పుడే లేనట్లు అయిపోతుంది.
హ్మ్. ఆ!
అప్పటికప్పుడేనండి. అది.
అవును.
ఎందుకని మీరు ఉంది అంటే
ఉన్నట్లున్నది కానీ లేనే లేదు అన్నట్టు.
ఆ!
ఉంది, మీరు ఉంది అంటే ఉంది కానీ ఉండి ఉండడం కాదంటారు గురువుగారు.
అవును.
కాదు. అది అది అండి గురువుగారి రహస్యం.
మీరు ఉంది అన్నారు కాబట్టి ఉంది.
హ్మ్.
క్లూ అన్నారనుకోండి, క్లూ అయిపోతుంది. అసలు లేనే లేదంటే లేనే లేనిదిగా అయిపోతుంది. ఉంది అంటే ఉన్నది అయిపోయింది, ఉన్నట్లున్నది అంటే ఉన్నట్లున్నదిగా ఉన్నది. అసలు లేనే లేదు అనేది మీ స్వానుభవం. అది క్లూ చేరిస్తే తెలుస్తుంది ఉందా లేదా అనేది.
స్వానుభవం.
క్లూ చేర్చకుండా ఉంది అని కన్ఫర్మ్ చేసుకుని అసలు లేనే లేదని మాట్లాడుకోవడం వల్ల ప్రయోజనం ఏముంది?
హ్మ్. అవును గురువుగారు.
ఇప్పుడు భగవాను ఉంది లేదు అవిద్య మిథ్య కాదు అనుకోవడం వల్ల ప్రయోజనం ఏమి? ఇవన్నీ మానేసి అదిగా ఉంటే సరిపోతుంది కదా అంటున్నారు.
అవునండి.
కాబట్టి మీరు దీని గురించి ఉంది అని కన్ఫర్మ్ చేసుకుని ఎన్ని మాటలు మాట్లాడుకుంటే ప్రయోజనం ఏమి? క్లూ చేర్చి చూడండి సరిపోతుంది అంటున్నారు.
అవునండి. అది గూడా అది చాలా బావుంది గదా! అక్కడసలు సమస్య తెగిపోయిన సమస్య తెగిపోయినట్లు.
ఉన్నట్లుంది, జరుగుతున్నట్లుంది. ఇప్పుడు కూడా సత్సంగం జరుగుతున్నట్లుంది,
అప్పుడు సాక్షిగా కూడా ఉన్నట్లు కదా గురువు.
మెలకు వచ్చినట్లుంది, అక్కడ పోయింది కదా.
ఆ! అవునండి.
క్లూ అంటే కళ అయిపోతుందండి.
కల.
క్లూ అంటే కళ అని, క్లూ కాదంటే నిజమైపోయింది. నిజమంటే మళ్ళీ ఎందుకనే ప్రశ్న ఉదయిస్తుంది.
నిజమైనప్పుడు అక్కడ మాటలు లేవండి మళ్ళీ.
నిజమంటే మిమ్మల్నే మీరు నిజంగా చూసుకుంటున్నారు కదా, ఎందుకు అనే దానికి సమాధానం మళ్ళీ మీరే చెప్పుకోవాలి.
అంతే. హ్మ్.
హ్మ్.
మీ మాట కూడా నిజం కాదు. ఎందుకు నిజం కాదంటే ఈ మాట మేల్కొన్న తర్వాత మాట్లాడుతున్నారు, నిద్రపోయిన తర్వాత ఒక కునికేస్తే మీరే ఉండడం లేదు రమగా.
ఆ!
అవును.
అవునండి.
అప్పుడు మీ మాటలకి మీరే ఇలువ లేకుండా చేసేసుకున్నట్టే కదా లెక్క. మేము పిలుస్తాం రమ రమ ఏరి ఎక్కడున్నారంటే నిద్రపోయారని చెప్తారు ఇంటికి వస్తే. ఏరి మాట్లాడదాం అంటే లేరండి ఇప్పుడు నిద్రపోయారని చెప్తారు మీ అమ్మాయి.
అవును. హ్మ్.
ఏమి నిద్రపోతే మాట్లాడరా? ఆహా, మాట్లాడరా అనమాట. మీరు రమలో ప్రవేశించాలి అంటే మీరు పరకాయ
మరి
<chuckles>
ప్రవేశం చేసి రమలో ప్రవేశించిన తర్వాత ఈ సంగతులన్నీ జరుగుతున్నాయి.
ఇప్పుడు అక్కడ జరిగే కాదు గురుగారు,
మీరు ఉంటారు ఉపాధి గోడ మీద బొమ్మలాగా ఏదో చొక్కా తీసి కొయ్యిని తగిలిస్తాం కదా, అట్లాగా అయిపోయింది అనమాట రమ పరిస్థితి నిద్రపోతే.
అక్కడ జరిగేది
దృశ్యంలో భాగంగా మా అందరికీ ఉన్నారు కానీ మీ స్వానుభవంలో మీరు రమగా లేనట్టే కదా లెక్క.
లేనట్టే లేనట్టే.
చెప్పండి,
అక్కడ జరిగేది ఇప్పుడు చెప్పమంటే ఎక్కడ ఎలా చెప్తామండి మరి?
ఎట్లా చెప్తారు? మీరు ఒక్కరే ఉన్నారా అయ్యా అక్కడ?
ఒక్కటే.
మేలుకున్న తర్వాత మీ సొక్కా తగిలించుకున్న తర్వాత కదా వీళ్ళందరూ వచ్చారు, అట్టయితో సహా సకలమని ఈ ప్రశ్నలు ఉదనిస్తున్నాయి. మీరే లేరు.
అక్కడ ఏమీ లేదు. ఏమీ లేదు అక్కడ అసలు.
మీరే లేరంటే ఉన్నారు మీరు, రమగా లేరు, రమ ప్రపంచంగా లేరు.
హ్మ్. <chuckles> రమగాలే. <chuckles>
మీరు మీరుగా ఉన్నారు. ఆ మీరుగా ఇప్పుడు ఉన్నారు, కానీ రమగా ఉన్నాను అనుకుంటున్నారు.
అవును.
కాదు అని చెప్పారు గురుగారు.
హ్మ్.
రమగా ఉన్నట్లున్నాను అంటే మీరుగానే కదా ఉన్నారని అర్థం వస్తుంది ఇప్పుడు కూడా.
అది అవునండి గురువుగారు.
రమగా ఉన్నాను అని మిమ్మల్ని మీరే కన్ఫర్మ్ చేసుకుంటే ఈశ్వరుడు మాత్రం ఏం చేస్తాడండి?
ఇదే కదా గురువుగారు.
తదాస్తు అంటాడు.
సదా ఉన్నాను ఉన్నట్ అన్న దానికి సదా ఉన్న
ఉన్నాను అనేది మీ స్వరూప లక్షణము. రమకు ఆపాదించి రమగా ఉన్నాను అని అనుకుంటున్నారు,
ఆ! అని చెప్తున్నాం. హ్మ్.
అనుకుంటున్నారు.
రమ ఉన్నట్లుంది.
కానీ ఉండడం అనేది మీ సహజ లక్షణమే, మీ స్వరూప లక్షణమే.
హ్మ్.
రమగా ఉన్నానని అనుకుంటున్నారు తత్కాలంలో.
అవునండి.
తత్కాలంలో రమగా ఉన్నానని అనుకుంటున్నారు కానీ సదా రమగా ఉన్నానని అనుకుంటున్నారా? లేదు కదా.
లేదండి. లేదండి.
కాబట్టి ఇదంతా తాత్కాలిక లక్షణమైంది,
అవునండి గురు.
అయిపోయిందిగా. తాత్కాలిక లక్షణం అనడంతో అయిపోయింది, క్లోజ్ అయిపోయినట్టే, అకౌంట్ లేదు ఇక్కడ.
హ్మ్.
తత్కాలంలో జరుగుతున్నట్లుంది ఏదో.